ఇరవై ఎనిమిదిలో
అట్లా తప్పట్లే పెట్టాలి, ఇట్లే పెట్టాలి.
రెండు వేల ఇరవై ఎనిమిదిలో బహుజన కూటమిని అధికారంలోకి తేవడమే ఈ తెలంగాణ బహుజన కూటమి లక్ష్యం. ఈరోజే ఏర్పడేది తెలంగాణ బహుజన కూటమి. నా బర్త్డే సాక్షిగా చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఎనిమిదిలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు, కాబోడు. రెండోసారి ముఖ్యమంత్రి అనే కలలు బంద్ చేసుకోమంటున్నా. అంతేకాకుండా కా ఇప్పుడు బీజేపీ కానీ బీఆర్ఎస్ని కానీ అధికారంలోకి రాకుండా అడ్డుకోవడమే బహుజన కూటమి లక్ష్యం, తెలంగాణ బహుజన కూటమి లక్ష్యం. తొంభై శాతం ఉన్న మేము ముఖ్యమంత్రి కావాలా, మీరు పది శాతం ఉన్న మీరు ముఖ్యమంత్రి కావాలా? పది శాతం ఉన్నోళ్ళు కావాలా, తొంభై శాతం ఉన్నోళ్ళు కావాలా తేల్చుకోవాల్సింది బహుజన సమాజం. ఇవాళ మా కూటమికి మా కూటమిలో ఇవాళ ఈరోజు జాయిన్ అయిన వాళ్ళు ఐదు ముఖ్యమైన పార్టీలు జాయిన్ అయినాయి. అందులో నిన్న రాత్రి మల్లన్న కూడా మా కూటమిలోకి రావడానికి చర్చలు జరిగినాయి. తప్పకుండా రానున్న రోజుల్లో మల్లన్న కూడా మా కూటమిలో జాయిన్ అవుతాడు. అంతేకాకుండా ఇంకా ఇవాళ సమాజ్వాదీ పార్టీ కానీ, వీసీకే పార్టీ కానీ, అలాగే బహుజన్ లెఫ్ట్ కూటమి కానీ, రాజ్యాధికార పార్టీ కానీ, ఇంకా పది పార్టీలు కూడా మా దాంట్లో జాయిన్ కావడానికి ఇప్పటికే ఈ రోజుకి ఈరోజు జాయిన్ అయిన పది పార్టీలు. మన మిగతా పార్టీలు ఏవైతే ఉన్నాయో మిగతా కుల సంఘాలని అన్నింటినీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీరు తొంభై శాతం వైపు ఉంటారా, పది శాతం వైపు దొరల వైపు ఉంటారా, లేదా బహుజన వైపు వైపు ఉంటే తేల్చుకోవాల్సింది అన్ని కుల సంఘాలు, బీసీ కుల సంఘాలు, ఎస్సీ కుల సంఘాలు, ఎస్టీ కుల సంఘాలు, మైనారిటీ మతస్థులు, మీరు ఎవరి వైపు ఉంటారో తేల్చుకోండి. తేల్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే రానున్న రోజుల్లో మూడు లక్షల బడ్జెట్ కోట్ల బడ్జెట్లో మన వాటా ఎంతో, ఇప్పటికీ యాభై మూడు వేల కోట్లు కూడా మనకి ఒక లక్ష కోట్ల బడ్జెట్ కూడా మనకు కేటాయించలేదు. తొంభై శాతం ఉన్న జనాభా కోసం లక్ష కోట్ల బడ్జెట్ ఇంప్లిమెంట్ కాలేదు. మరి మూడు లక్షల కోట్ల బడ్జెట్లో మరి కేవలం పది శాతం ఉన్న వాళ్ళే తినేస్తే, ఇవాళ కాళేశ్వరం పేరు మీద కహానీలు చెప్తున్నారు కదా, ఆయన ఆయన తిన్నాడు ఈయన తిన్నాడు అంటున్నారు కదా, మరి మీరు తింటలేదా? ఇప్పుడు మూడు లక్షల కోట్ల బడ్జెట్లో మా సొమ్ము మా సొమ్ము మీరు తినట్లేదా? మా ప్రజలకు ఎంత వస్తుంది బడ్జెట్లో వాటా? మా ప్రజలకు పరిశ్రమల వాటా ఎంత ఉన్నది? సినిమా రంగంలో వాటా ఎంత ఉంది? రియల్ ఎస్టేట్లో వాటా ఎంత ఉంది? మాకు ఇవాళ రావాల్సిన వాటాలో ఈ రెడ్లు, వెలమలు, కమ్మలు, లేదంటే ఇతర అగ్రవర్ణ దోపిడీ కులాలు ఏమన్నా మాకు రా రాణిస్తున్నాయా? అధికారం వస్తేనే వస్తుంది, ముఖ్యమంత్రి పీఠం మనకు దక్కుతూనే ఇవన్నీ మనకు వస్తాయి. కాబట్టి ముఖ్యమంత్రి పీఠానికి అడుగులు వేయాల్సిందిగా ఇవాళ బహుజన సమాజాన్ని నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా బీసీలారా కదిలి రండి, ఎస్టీలారా కదిలి రండి, ఎస్టీలారా కదిలి రండి. నా మూడు లక్షల ఉద్యోగంకి రాజీనామా చేసిన, పన్నెండు సంవత్సరాల సర్వీస్కి రాజీనామా చేసిన మిమ్మల్ని ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యం. ఆ దిశగా మీరు అడుగులు వేయాల్సిందిగా ఈ సందర్భంగా ఈ తెలంగాణలో తొంభై శాతం ఉన్న బహుజన సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై భీమ్, జై పూలే, జై భీమ్, జై పూలే, జై పెరియార్.